కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ శ్రీ త్రిదండి చిన్నశ్రీమన్నారాయణ రామాను చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనములతో వాసుదేవ స్వామి బ్రహ్మోత్సవం పదహారవ బ్రహ్మోత్సవం చాలా వైభవంగా జరుపుటకు ఆలయ కమిటీ, ఇక్కడ అర్చక స్వాములు అందరూ సహకారంతో గ్రామస్తులు కూడా ప్రతి బ్రహ్మోత్సవం కంటే ఒక విలక్షణ వైభవంతో ముందుకు తీసుకెళ్లాలని ఆలోచనతో స్వామి బ్రహ్మోత్సవాలకి ఎటువంటి చిన్నతనం కాకుండా వైభవాన్ని పెంచేటట్టుగా చేయాలని టీవీ మాధ్యమాల ద్వారా, ప్రచార మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తూ అద్భుతంగా వైభవంగా ఈ బ్రహ్మోత్సవం జరుగుతుందని నేను ఆశిస్తున్నా. జనాలు చాలా దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి వారికి సదుపాయం ఉండేటట్టుగా తగు ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరం మనకి ఇక్కడ ఉండే లోట్లు ఏంటి, వాటిని ఏ విధంగా రెక్టిఫై చేయాలి, వారికి వచ్చే వాళ్ళందరికీ సదుపాయం చేస్తూ దర్శనమే ప్రధాన లక్ష్యం కాదు, స్వామి ప్రసాదం అందరికీ అందాలి, ఇది ఒక లక్ష్యం. మనకి రోజుకు పదివేల మంది అంటే వచ్చేసరికి వాళ్ళు ఎండలో ఉండి ఒక్కొక్కసారి ప్రసాదం తీసుకోవడం అవుతున్నది. అటువంటివేవి ఈసారి జరగకుండా ఉండేటట్టుగా చక్కగా వాటర్ ప్యూరిఫై సెంటర్ ఒకేసారి పదివేల మంది వచ్చినా మనకి నీళ్లు తాగేటట్టుగా మినరల్ వాటర్ పెట్టాం. ఆ వ్యవస్థ కూడా చక్కగా ఈసారి ఏర్పాటు చేయగలిగాం. వెనక భోజనాలు కావాల్సిన టెంట్లు ఎటువంటి ఇంతకుముందు కొంచెం తక్కువగా చేసేవాళ్ళు, ఈసారి దాన్ని కూడా ఏర్పాటు చేశాం. వాసుదేవ స్వామి ప్రతి సంవత్సరం తన వైభవాన్ని పెంచుకుంటూ నేటికి పదహారో బ్రహ్మోత్సవం అయింది. ఎప్పుడుదో చాలా కాల పురాతనం, ఇప్పుడు నేటికి పద్నాలుగో శతాబ్దం అని అంటున్నారు, కానీ ఎనిమిది వందల సంవత్సరాల దగ్గరగా అవుతుంది. స్వామి వైభవంకి ప్రతిష్ఠ అయిన దగ్గర చిన్నజీయర్ స్వామి వారు రావడం ఈ వాసుదేవుడు వైభవం పెరగడానికి ప్రధాన కారణం. ఆచార్యులు ఏ దేవాలయంకి వెళ్ళినా రామానుజుల వారి కాలం నుంచి వస్తున్న సాంప్రదాయం ఇది. ఆచార్యులు ఏ దేవాలయంకి వెళ్తే ఆ దేవం వైభవం అవుతుందట. ఆచార్యులు లేనిదే భగవంతుడు కూడా తన ఆరాధనలు అందుకోవడనేసి ఈ చరిత్ర. కాబట్టి మీరందరూ చివరి బ్రహ్మోత్సవం వరకు కూడా ఇలా వచ్చి వాసుదేవుడు వైభవాన్ని మీ టీవీ మాధ్యమాల ద్వారా ప్రజలు భక్తులందరికీ దగ్గర చేరుట చేరువయ్యేటట్టుగా చేస్తారని నేను ఆశిస్తూ సెలవు తీసుకుని ఇంక ముందుగా ఇంకా విశేషాలను ఏమైనా అందించడం ప్రయత్నం చేస్తూ ఉంటాను.